మంగళగిరి బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో కూడా స్వర్గీయ ప్రగడ కోటయ్య జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కె వెంకటప్రసాద్, సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు కె క్రాంతికుమార్, పారేపల్లి దుర్గాప్రసాద్, ఉడతా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిర్వీర్యం అయిపోయినటువంటి దశలో ఈ చేనేత రంగాన్ని బతికించి కార్మికుల కర్షకులకు ఒక నూతన ఉత్తేజాన్ని ఏర్పాటు చేసి ఈ వృత్తిని నమ్ముకున్నటువంటి వ్యక్తులందరూ కూడా సమాజంలో సముచితమైనటువంటి న్యాయం జరగాలనేటువంటి ఒక సంకల్పం, ఆశయంతో ఆయన ఒక కఠోరమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈ రోజున అనేక చేనేత కుటుంబాలు ఈ సమాజంలో మెలుగుతున్నారు అంటే అది ప్రధానమైనటువంటి కారణం ప్రగడ కోటయ్య గారు. ప్రభుత్వాలు కూడా ఆయన చేసేటువంటి సేవలు గుర్తించి ఈ అణగారిన చేనేత కార్మికులకు సముచితమైనటువంటి న్యాయం చేయాలని అటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆయనకి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను.
మొదటిగా ఈ రోజున నన్ను ఈ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయానికి ఆహ్వానించి ఒక మంచి కార్యక్రమం, పెద్దలు కీర్తిశేషులు శ్రీ ప్రగడ కోటయ్య గారి జయంతి సందర్భంగా ఆహ్వానించడం అనేది కూడా ఓ రంగా మంచి శుభశకునం అని చెప్పేసి భావిస్తాను. ఆ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సంఘ అధ్యక్షులకి, యువ అధ్యక్షులకి, సంఘ సభ్యులకి, అదేవిధంగా యావత్ బీసీ సోదరులు సోదరీమణులకు అందరికీ కూడా ప్రగడ కోటయ్య గారి జయంతి శుభాకాంక్షలు. ఈ రోజున కొద్దిమంది వ్యక్తులే చరిత్రలో నిలిచిపోతారు. అందులో వెనుకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు తక్కువగా నిలబడుతూ ఉంటారు. ఒక రకంగా అటువంటి చిరస్మరణీయుల్ని, కీర్తిశేషుల్ని బీసీ వర్గాల వాళ్ళు కొద్ది చిన్న స్థాయిలో అయినా కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళ ఆలోచనని కానీ ఆశయాల్ని కానీ వాళ్ళు ఏవైతే పోరాటాలు చేశారో బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసం, రాజ్యాధికారం కోసం, అంతే స్థాయిలో వాళ్ళు ఏ రకంగా అయితే చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించి బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం వాణి వినిపించారో ఇప్పటికి కూడా అందరికి కూడా ఆదర్శప్రాయంగా నిలబడే విధంగా వాళ్ళని ఈ రకంగా స్మరించుకోవడం అంటే ఒక సంతోషకరమైనటువంటి విషయం. ఎన్నోసార్లు చట్టసభల్లో, అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి ప్రగడ కోటయ్య గారు. మరి ఈ రోజున నాయకత్వం అనేది బీసీ వర్గాల్లో పెద్ద ఎత్తున రావాల్సినటువంటి అవసరం ఉంది.